రాఘవయ్య గారు అమ్మాయి పెద్ద మనిషి అయిందో.
పాపా, ఓ పాపా, బయటికి రా. ఈ చిలక కావాలా?
కావాలి.
అయితే బయటికి రా.
అయితే బయటికి రా, బయటికి రా.
అది సరే కానీ నీ పేరేంటి?
తులసి.
అలాగా, ఆయన నీకేమవుతారు?
మా నాన్న.
నాన్న. మరి మీ అమ్మేది?
లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
దేవుడి దగ్గరికి వెళ్ళింది.
ఎవరు చెప్పారు?
నాన్న చెప్పారు. మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా?
ఎందుకు రారు, వస్తారు. అసలు నన్ను పంపింది మీ అమ్మే.
మా అమ్మ?
అవును, పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది. నన్ను అమ్మా అనమని నీకు చెప్పమంది.
నిజమా?
నిజం.
అలాగైతే నాన్నతో చెప్పొస్తాను. నాన్న, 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 అమ్మ వచ్చేసింది. అమ్మ దేవుడి దగ్గర నుండి ఇంకొమ్మని పంపించింది, రా చూపిస్తాను.
తులసి,
తులసి, మీ అమ్మను చంపిన వాడు వీళ్ళలో ఉన్నాడేమో చూడమ్మా.
లేడు,
తులసి, వీళ్ళల్లో ఉన్నాడేమో చూడు.
లేడు.
అయ్యగారు
ఏంట్రా?
అయ్యగారు అయ్యగారు, రాంబాబు గారు ఈ ఊర్లోనే తిరుగుతున్నాడు.
నువ్వు బాగా చూసావా?
బాగా చూశానయ్యా, అనుమానమే లేదు. కూతురు ఎత్తుకుని ఊరంతా తిరుగుతున్నాడు. ప్రతి వాళ్ళని చూపించి ఏదేదో అడుగుతున్నాడు.
ఏమడుగుతాడు? మీ అమ్మని చంపింది ఎవరు అని అడుగుతాడు. ప్రతి వాణ్ణి చూపించి వీడేనా అని అడుగుతాడు. వాడి పెళ్ళాన్ని చంపుతున్నప్పుడు చూసిన ఒకే ఒక సాక్షి వాడి కూతురు. ఆ రోజే దాని గొంతు పిసికేసుంటే చిన్న పాముని పెద్ద కర్రతో కొట్టినట్టుండేది. సమయం చూసి దాన్ని లేపేస్తే ఆ రాంబాబు గాడు నన్ను ఏమీ చెయ్యలేడు.
ఏమిట్రా ఏమిట్రా నువ్వు చెప్పేది నిజమా? మనూరు వచ్చి మన వాళ్ళందరినీ కొట్టి ఊరు బయట గుడి చేసుకున్నది వాడా?
అవునయ్యా, నా కళ్ళారా చూశానండయ్యా.
వాడు మళ్ళీ మన ఊళ్ళోకి ఎందుకు వచ్చినట్టు? చూడండి, ఊళ్ళో వాళ్ళందరికీ నా మాటగా చెప్పండి, వాడికి ఈ ఊళ్ళో తినడానికి తిండి, తాగడానికి నీళ్లే కాదు, పీల్చడానికి గాలి కూడా దొరకకూడదు.
నాకు 10 ఇడ్లీ పార్సిల్ ఇవ్వండి.
మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకేమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు. నన్ను క్షమించండి అయ్యా.
2 కిలోలు బియ్యం ఇవ్వండి.
మీకేమైనా సరుకులమ్మానని తెలిస్తే ఆ రాఘవ గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా.
మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకేమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు. నన్ను క్షమించండి అయ్యా.
మీకేమైనా సరుకులమ్మానని తెలిస్తే మీకేమైనా ఆ రాఘవ గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా. మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా.
తులసి, తులసి, ఏంటమ్మా? ఏమైందమ్మా? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావమ్మా? చెప్పమ్మా.
అమ్మ కావాలి.
ఏం కావాలమ్మా?
పాడు. పాట పాడితే మనసు చల్లబడుతుంది కానీ కడుపు చల్లబడుతుందా?
ఏంటది?
అన్నం.
ఎవరు తెమ్మన్నారు?
అడిగితేనే కాని అమ్మైనా పెట్టదంటారు. నేను అమ్మను కాదుగా, అందుకే తెచ్చాను. రామ్మా,
అగో, నన్ను ఊరంతా వెలివేశారు తెలుసా?
ఈ లోకమంతా వెలివేసినా నేను నీకు తోడుగా ఉంటాను.
అంటే?
నేనెంతో పొగరుగా ఊళ్ళో తిరిగాను, మగాళ్ళని కూడా చూడకుండా అందర్నీ కొట్టాను. కానీ నీ దగ్గర ఓడిపోయాను. నీ చేయి తగలగానే రాయని మనిషినయ్యాను. నేను ఆడపిల్లనని గుర్తు చేసింది నువ్వు. అందుకే నువ్వంటే నాకు ఏదో తెలియని అభిమానం. రామ్మా,
ఆగు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
ఊరంతా కలిసి వెలివేశారే రాంబాబు, అతనింటికెళ్ళొస్తున్నాను.
నీకు బుద్ధి ఉందా? వాడిని వెలివేయమంది నేను.
తెలుసు, ఒక మనిషిని చంపొచ్చు కానీ ఆకలితో మాత్రం చంపకూడదు.
నర్మై, ఊరందరికీ లేని అభిమానం నీకెందుకే?
అతనంటే నాకు ఇష్టం.
ఏం కుషం
ఏమండి ఆగండి, ఎందుకింత ఆవేశం?
నువ్వు తప్పుకో, దీన్ని నరికి అవతల పారేస్తాను.
మీరేమైనా చేసుకోండి, నా మనసులో మాట చెప్పాను.
చెబుతావే, ఎందుకు చెప్పు?